చిత్తూరు జిల్లా పలమనేరులో ఏనుగు విధ్వంసం సృష్టించింది. ఉదయం 6 గంటలకు జనావాసాల్లోకి వచ్చిన ఏనుగు సుమారు 5 గంటల పాటు అటవీశాఖ అధికారులకు చుక్కలు చూపించింది. రహదారి పక్కనే తిష్టవేయడంతో ఏనుగును చూసేందుకు జనం తరలివచ్చారు. తర్వాత పక్కనే ఉన్న నివాస గృహాల వైపు వెళ్లడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. చిన్నూరు బ్రిడ్జి సత్యనారాయణ గుడి నుంచి గంగవరం వైపు వెళ్తుండగా అడవిలోకి మళ్లించేందుకు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ సుకుమార్ ప్రయత్నించారు. ఈ క్రమంలో ఏనుగు దాడి చేయగా అతని కాలికి తీవ్ర గాయమైంది. హుటాహుటిన అధికారిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. సుమారు 5 గంటల నిరీక్షణ తర్వాత బాణసంచా కాల్చుతూ ఏనుగును గంటావూరు ఆంజనేయ స్వామి ఆలయం వెనుక ఉన్న అడవిలోకి అధికారులు తరలించారు.
మార్నింగ్ ఒక అడవి ఏనుగు మన పలమనేరు గంగవరం మండలం ఏరియాలో వచ్చేసి చాలా హల్చల్ సృష్టించింది. అట్లాగే మన సెక్షన్ ఆఫీసర్ సుకుమార్ని కూడా అటాక్ చేసింది. ఆయన హాస్పిటలైజ్ చేశాము. తర్వాత ఒక ట్రాక్ని కూడా చిన్న ఇంజురీ చేసింది. కాకపోతే ఏం ప్రమాదం ఏం లేదు ఇద్దరికి. ఎంతో కష్టపడి పబ్లిక్ ఏం కాకోకుండా మేము చాలా కష్టపడి అలాంగ్ విత్ పోలీస్ చాలా హెల్ప్ చేశారు మాకు. హైవే మీద ట్రాఫిక్ ఆఫ్ చేసి హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ వరకు ఈరోజు ఎలిఫెంట్ని సక్సెస్ఫుల్గా డ్రైవ్ చేశాము. పబ్లిక్ ఏమి కాకుండా మేము అది కాపాడినాము.